ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో mithuna Rasi వారి జ్యోతిష్యం, భూత భవిష్యత్తు, వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ప్రశ్న శాస్త్రంలో జానకిరామ్ ప్రశ్న శాస్త్రంలో ఎట్లా ఉంది mithuna Rasi జాతకం, ప్రశ్న, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తలించిన పని, ప్రేమ, పెళ్ళి, కళ్యాణం, సంతానం, సంసారం, కుటుంబ బలం, ఉద్యోగం, వ్యాపారం, ఫ్యూచర్ లైఫ్, అనుకున్న కోరిక, రాజకీయ రంగం, చేసే పనిది, ఇల్లుది, జాగది, భూమిది, ధన విషయంది, రుణ విషయంది, వ్యవసాయ విషయంది, సంతాన విషయంది, సంసార విషయంది, కుటుంబ విషయంది, ఆలోచన శక్తిది, లక్ష్మీ యోగ యోగ బలంది, రాజకీయ యోగ బలంది, అనుకున్న కోరికది, చేసే పనిది ఎలా ఉంది తీ. mithuna Rasi వారి జాతకం చాలా పెద్దగా ఉందండి. వారి జాతకం పాండురంగ స్వామి వచ్చిండు వారి పేరు మీద, అలాగే బెజవాడ కనకదుర్గమ్మ వచ్చింది వారి జాతకంలో, అలాగే షిరిడి సాయిబాబా వచ్చిండు వారి పేరు మీద, అలాగే సీతారామచంద్రుడు వచ్చిండు వారి జాతకంలో, సీతారామచంద్రుడు, ఆంజనేయ స్వామి, అలాగే మాత్రం లక్ష్మణుడు వచ్చిండు వారి జాతకంలో, అలాగే విఘ్నేశ్వరుడు వచ్చిండు, విఘ్ననాయకుడు విఘ్నేశ్వరుడు. ముఖ్యంగా mithuna Rasi వారి జాతకంలో రాజయోగం అంతే ఉందండి, అలాగే లక్ష్మీయోగం అంతే ఉంది, కీడయోగం కూడా అంతే ఉన్నది వారి పేరు మీద. వారి జాతకానికి ఆదాయం పదకొండు ఉంది, ఖర్చు ఏడు రూపాయలు ఉందండి, నాలుగు రూపాయలు లాభం ఉంది. సాయం చేసేది నలుగురు, ఇబ్బంది పెట్టేది ఏడుగురు. వారి జాతకానికి నలుగురు ఇబ్బంది పెట్టే యోగమే ఎక్కువ కనిపిస్తుందండి వారి పేరు మీద. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది. ఎప్పుడు ఎవరు ఎలా మారుతారో వాళ్ళకే తెలియదు. మిత్రులు శత్రువులుగా మారుతారు, శత్రువులు మిత్రులుగా మారుతారు. ఇక భార్యాభర్తలతో చెప్పాలంటే మాత్రం విరోధం ఎప్పుడు విరోధం ఉంటూ ఉంటా ఉంట ఉంటుందండి. విరోధం ఉండటం అంటే వీరికి వారికి శత్రుత్వం ఉండదు, కానీ మాత్రం నడుస్తున్న టైంని బట్టి మాత్రం వారికి ఈ నెల చాలా వరకు మాత్రం చికాకులు చాలా ఉంటాయి, పని ఒత్తిడి చాలా ఉంటుంది, అకల నిద్ర భోజనం ఉంటుంది వారి జాతకానికి. అంటే టైంకి తినకపోవటం, టైంకి నిద్రపోకపోవటం, టైంకి ఎక్కడ పడితే అక్కడ టైం టేబుల్ లేకుండా తిరగటం, ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతూ ఉంటాయి. వృధా పాయస చాలా ఉంటుంది వారి జాతక బలంలా. డబ్బు ఎంతో రకంగా జాగ్రత్తగా దాచిపెడుతూనే ఉంటారు, కానీ కట్టి కట్టి ఒకటేసారి ఖర్చు అవుతాయి. ఈ రాశి వారు సామాన్యంగా ఖర్చు పెట్టరండి డబ్బులు, అలాగని పీష్ణార్థనం ఏముండరు, ఎక్కడ ఎంత ఖర్చు చేయాలో లిమిట్లా ఉంటారు. కానీ ఆవేశం ఎక్కువ వీరికి, ఈ రాశి వారికి ఆవేశం ఎక్కువ, కానీ మనసు మాత్రం చాలా మంచిది. అయిన వారైనా కాని వారైనా, దగ్గర వాళ్ళైనా దూరం వాళ్ళైనా అందరికీ సరి సమానం చూసే గుణం ఉంటుంది. వీరి కాడ ఒక దుర్లక్షణం ఉంటుందండి, మనసులో కపటం ఉంచుకోరు. ఎవరితోనైనా ఏదైనా వార్త విన్నారనుకో, అది వేరే వాళ్ళకి చెప్పకపోతే వేరే కలుపు కడుపు నొప్పి లేస్తుందండి.
కడుపు నొప్పి అనిపిస్తుంది. అంటే నిజం చెప్తారు, నిష్ఠురమవుతారు. వీరు గుంబానంగా ఉండలేరు. గుంబానంగా అంటే కపటంగా ఉండలేరు. కొందరైతే కొన్ని ఎన్నో ఘోరాలు జరిగినా కూడా మైండ్లో పెట్టుకొని ఉంటారు కానీ బయటపడరు. ఈ రాశివారు అలా కాదు. ఏ వార్త అయినా సరే ఇతరులకు చెప్పకపోతే కడుపున వస్తుంది, ఆడవారు కానీ మగవారు కానీ. ఈ రాశివారి స్వభావం. ఇదివరకు కాకపోతే వీరి వీరి వీరితో మాట్లాడితే ఏదన్నా చెప్తే సూటిగా మాట్లాడతాడు, నిజం చెప్తాడని అనుకునేది. కానీ ఇప్పుడు మాత్రం వారి జాతకంలో చూడాలంటే ఈయన ఎక్కడ పోయినా లేనిపోని గొడవలు పెడతాడు, చిక్కులు పెడతాడు, చికాకులు పెడతాడని ఏడుపు చాలా ఉందండి ఈ రాశివారి పేరు మీద. ఈ మృగశిర నక్షత్రం ఉన్నవారు చాలా జాగ్రత్తలు పాటించాలండి. కొన్ని విషయాలు చెప్పే ఉంటే చెప్పాలి, చెప్పకూడని ఉంటే చెప్పవద్దు. అడిగితే చెప్పండి, ఏ సమస్య లేదు. అడగంది కూడా ఒకరి విషయం ఒకరికి చెప్తే మాత్రం చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. వాహనం కొనాలనుకున్నా తీసుకోవాలనుకున్నా మాత్రం చాలా మంచిది. రిపేర్ చేయాలనుకున్నా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏరే గృహం మారాలనుకునేవారు కలిసి వస్తుంది. పాత గృహం మారాలనుకునేవారు, రిపేర్ చేయాలనుకునేవారు, నిర్మించాలనుకునేవారు, ఇంకో అంతస్తు కట్టాలనుకునేవారు కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్ రంగం మాత్రం అంతగా కలిసి రాదండి. ఈ రాశివారు మృగశిర నక్షత్రం వారు నాగేంద్రుడికి పూజ చేయాలండి. కులదేవతకు పూజ చేయాలి. రేణుక ఎల్లమ్మ కావచ్చు, నల్ల పోచమ్మ కావచ్చు, మైసమ్మ కావచ్చు, లేదా కనక దుర్గమ్మ కావచ్చు, రాజరాజేశ్వరి దేవత కావచ్చు, బాసర సరస్వతి దేవత కావచ్చు, కంచి కామాక్షి కావచ్చు, మధుర మీనాక్షి కావచ్చు, తిరుపతమ్మ కావచ్చు, ఇంకా చాలా దేవతలు ఉన్నారండి. ఇంకా గ్రామ దేవతలు చెప్పాలంటే ఎల్లమ్మ ఉంది, పుల్లమ్మ ఉంది, పోచమ్మ ఉంది, నల్ల మైసమ్మ ఉంది, అడవి మైసమ్మ ఉంది, కట్ట మైసమ్మ ఉంది. ఇంకా అమ్మవార్ల పేరు చెప్పాలంటే, జగన్మాతల పేర్లు చెప్పాలంటే నూరు రాదండి, కోటి దేవతల పేర్లు ఉన్నాయి. ఎవరు నమ్మరో ఆ దేవుడికి మాత్రం ఖచ్చితంగా అమ్మవారికి మాత్రం పూజ చేయాలి. సాత్విక పూజ ఉంటుంది. ఇందులో మాత్రం చాలా వరకు రఫ్ అండ్ టఫ్ పూజ చేసేది కూడా ఉంటుంది. రెండు రకాల ఏ రకంగా అయినా సరే మీరు చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా ఈ రాశివారి జాతకంలో చూడాలంటే మాత్రం కానీ విద్యార్థులకు విద్య విషయంలో ఆటంకాలు తప్పవండి. ఉద్యోగం చేస్తున్న వారికి గొడవలు చిక్కులు తప్పవు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. గవర్నమెంట్ ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వారు నెక్స్ట్ టైం బెటర్ లక్ అండి. ఈ ఇప్పుడైతే ప్రయత్నం బాగాలేదు, తర్వాత కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ప్రైవేటు ఉద్యోగం చేస్తున్న వారు మారాలనుకుంటే కూడా మారలేరు. ఎగిరిగిరి దంచిన అదే కూలి, ఎగరకుండా దంచిన అదే కూలి అన్నట్టు ఇక్కడ చేసినా ఎక్కడ చేసినా అక్కడ చేసినా అదే అంతే వస్తే జీతం అనుకొని ఒక్కాడే ఉండే అవకాశం ఉంది. కళాకారులకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కళాకారులు, క్రీడాకారులకు, సినీ కళాకారులు, టీవీ కళాకారులు, కళాకారులు అంటే లక్షలాది మంది ఉంటారండి. సినిమా డైరెక్టర్లు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, నటీనటులు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, ఇంకా గీత రచయిత రాసేవారు కావచ్చు, చాలా వరకు మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఆరుద్ర నక్షత్రం వారు ఆ పరమశివుడికి పూజ చేయటం చాలా వరకు మంచిది. పౌర్ణమి రోజు కానీ, ఏకాదశి రోజు కానీ, మాస శివరాత్రి రోజు కానీ లేదా మంగళవారం కలిసిన ఏకాదశి రోజు కానీ సోమవారం రోజు కానీ పూజ చేయడం చాలా వరకు మంచిదండి. ముఖ్యంగా మాత్రం ఆరోగ్యంలో భంగం వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్య భంగం, ఆరోగ్య ప్రదాత ఎవరంటే అండి ముఖ్యంగా మాత్రం శివుడు. మానసికంగా స్ట్రాంగ్ ఇచ్చేవాడు శివుడు, శారీరకంగా స్ట్రాంగ్ ఇచ్చేవాడు సూర్యుడు. సూర్య భగవాను ఆరాధించడం, శివుణ్ణి ఆరాధించడం మంచిది వీరి జాతక బలంలా. అలాగే బాలబాలికలకు మతిమరుపు చాలా ఉంటుందండి. ఒకటంటే నాలుగంటారు, నాలుగంటే రెండు అంటారు. అలాంటి మతిమరుపు చిక్కులు చికాకులు ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా మాత్రం సరస్వతి లేహ్యం చూర్ణం వారి పెద్దలు మాత్రం పాలతో కానీ తేనెతో కానీ వాళ్ళని తినిపించడం చాలా వరకు మంచిది. అలాగే ఇంట్లో ఎప్పుడు సదా కిరికిరి ఉంటుందండి, మనశ్శాంతి ఉండదు, చిక్కులు చికాకులు ఉంటాయి, దుస్వప్నాలు వస్తూ ఉంటాయి, ఎప్పుడు ఎవరో ఒకరు అనారోగ్యం బాధతో పడుతుంటారు. అసొంటి వారు మాత్రం ఖచ్చితంగా మాత్రం అష్టమూలిక గుగ్గిలం మాత్రం ఇంట్లో మాత్రం పెట్టడం మంచిదండి. పూజా గదిలో పూజ గదిలో అష్టమూలిక గుగ్గిలం ధూపం అండి. మంగళవారం కానీ శనివారం కానీ శుక్రవారం కానీ ఆదివారం కానీ చేయటం చాలా వరకు మంచిది. అని అన్నదానం కూడా చేయటం మంచిది. వీరి జాతకంలో కళ్యాణం కాలేని వారి కళ్యాణ విషయంలో జాగ్రత్త టైం తీసుకోవాలండి. సంతానం లేని వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దోషం పూజ చేయాలండి, దోషం వెళ్ళిపోయే అవకాశం ఉంది. అలాగే రుణ చిక్కులున్న వారు మాత్రం ఖచ్చితంగా అంగారక సూత్రం పఠించాలి, చాలా వరకు మంచిదండి. అలాగే ఎరుపు వస్త్రధారణ చాలా మంచిది వీరి పేరు మీద. అలాగే వీరికి తెలుపు వస్త్రధారణ కూడా చాలా మంచిది వీరి జాతక బలంలా. అలాగే పసుపు వస్త్రధారణ, పచ్చది ఆకుపచ్చ కలర్ కూడా ఈ నాలుగు డ్రెస్సులు చాలా మంచిదండి. లక్కీ నెంబర్ తొమ్మిది వస్తుంది, ఆరు వస్తుంది. అంశగల జాతకం. వీరి పేరు మీద ఇంకా ఇతరత బాధలు, చిక్కులు చికాకులు, కలలు పొదటం, చిక్కులు చికాకులు రావటం, ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్నో రోజుల నుంచి ఎన్ని కాడ ప్రయత్నాలు చేసుకున్నా కూడా మాత్రం వీరికి దరిద్ర బాధలు పీడిస్తుంటే మాత్రం మీకు కరెక్ట్ మాత్రం మీకు నమ్మకం ఉన్న ఎవరికైనా జ్యోతిష్యుల కాడ చూపించుకోండి, లేదా మాత్రం సద్బ్రాహ్మణుల కాడ శాంతి చేపించుకోండి. లేకుంటే మాకు ఫోన్ చేస్తే మేము దానికి ఒక సొల్యూషన్ చెప్తామండి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి మంచి యోగాలు కలిసి వచ్చే అవకాశం ఉందండి. శుభం భూయత్.